లోకసు వార్త ఆరు అధ్యాయ ముప్పై ముప్పై ఐదో వాక్యాన్ని చూడండి ఒకసారి మీరైతే ఎట్టి వాణిని గూర్చి అయినను నిరాశ గమనించాలి నిరాశ చేసుకొనక మీ శత్రువులను ప్రేమించుడి మేలు చేయుడి అప్పు ఈయుడి అప్పుడు మీ ఫలము గొప్పదయ్యుండును మీరు సర్వోన్నతుని కుమారులయ్య ఆయన కృతజ్ఞత లేని వారి ఎడల దుష్టుల ఎడల ఉపకారి అయి ఉన్నాడు కదా కొట్టో ఎంత మంచి దేవుడు అండి కృతజ్ఞత లేకపోయినా దేవుడు ఉపకారం చేస్తున్నాడు చాలామంది జీవితాలలో దుష్టులు కూడా దేవుడు మేలు చేస్తున్నాడు మరి నువ్వు ఆయన కడుపును పుట్టిన నీవు ఆయన వారసత్వంలో ఉన్నటువంటి నీవు నీవు నా కుమారుడుగా నా రాజ్య వారసుడిగా ఉండాలి అంటే నీకేం కావాలి నీకేం కావాలి హలేలోయ్యా నిరాశ చేసుకొనకమ్ మీ శత్రువులను ప్రేమించడండి మేలు చేయండి అప్పుడు మీ పలము గొప్పదయ్యుండును నీ పలము గొప్పదయ్యుండును అంటాడు ప్రిల్లర మీరు గమనించాలి ఇక్కడ గమనించవలసినటువంటిది ఏమిటంటే నువ్వు ఎప్పుడైతే దేవుని కుమారుడు అవుతావో దేవుని కుమార్తెగా ఉంటావో దేవుని రాజ్య వారసుడివి ఆ ఆయన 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 స్వాస్థ్యమునకు నీవు వారసుడివి ఆయన స్వాస్థ్యమునకు వారసుడు కావాలంటే నీలో ఓర్పు చాలా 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 అవసరం హలే ఇప్పుడు మారు భర్త ఉన్నాడు ఓర్చుకొని కాపురం చేయాల తప్పదు మారు మనసు లేని నీ భర్త విషయంలో మార్పు చెందినంతవరకు ఓర్చుకోవాలా శత్రువునే ప్రేమించమని బైబిల్ చెబుతున్నప్పుడు నీ భర్తని ఎలా ఓర్చుకోలేవు మారు మనసు లేని భార్య వచ్చిందనుకోండి అన్న తగాదు పెట్టుకుంటదే అన్న తగది పెట్టుకుంటదే మహా గద్దర కంపెనీ అదృష్టం హలే స్తోత్రం చెప్పగలరా ఈ కంపతో నువ్వు పడాల్సింది తప్పదు మార్పు చెందేంతవరకు మార్పు చెందేంతవరకు తప్పదు కోడలే నేను ఇందా చెప్పానుగా భలే మోసపోతుంటారు ఏమాయ్ మోసపోతుంటారు కదా హలే అమ్మ ఒకరాక భయం వాళ్ళకి ఇప్పుడు ఒక్కొక్కరు బలి గద్ద్రోల్లాగా కనిపిస్తారు పెళ్ళైన తర్వాత చక్కటి గొర్రెపిల్లలాగా ఉంటారు ఒక్కొక్కరిలో ఎంత బుద్ధిమంతుల్లాగా ఎంత ఇలా ఉంటారు పెళ్ళైన తర్వాత ఉంటుందండి అస్సలు తోడేలు బయటకు వస్తుంది అలాంటి కోడలే దొరికింది చూడ్డానికి మహాభక్తి కలగని అత్త కొట్టే బ్రతుకు ఈ అత్త దొరికింది ఏం చెయ్యాలా దయచేసి మీరు గమనించాలి ఓర్చుకోమని బైబిల్ చూస్తుంది తప్పదు ఓర్చుకోవాల్సిందే నీ ఓర్పు నీ ఓర్పు నిన్ను దేవుని రాజ్య వారసురాలుగా చేస్తుంది దేవుని రాజ్య వారసులుగా చేస్తుంది ఆయన స్వాస్థ్యమునకు వారసుని చేస్తుంది ఈ విషయంలో మీకు ఖచ్చితంగా ఓర్పు కావాల్సిందే హలే రెండు రెండు చెప్పు ఒకసారి కలహాలు పడేటువంటి వారు ఉంటారా కలహ మీతో పడేటువంటి వారు ఉన్నారా మీతో తగాతలాడేటువంటి వారు ఉన్నారా ఏమండి దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చి దగ్గర దగ్గరకు వచ్చి నీ మీద చెడ్డ మాటలన్నీ పలికేటువంటి వారు ఉన్నారా ఓర్చుకోవాలా తప్పదు తప్పదు ఓర్చుకోవాలి హలే లుయ్యా అడెవడు సిమి ఆడెవడు సిమి తనదారిని తన దావి తన దారిని తను వెళ్తున్నప్పుడు వీడు ఆ త్రావణ తను తన తన యొక్క సైనికులు తన అధికారులందరూ కలిసి దావిదు అలా నడిచి సిమి అనేటువంటి వాడు నిజంగా చెప్పాలంటే వాడు ఒక కుక్కతో సమానం ఏమండి ఒక్క దెబ్బకే చంపేయగలడు దావీదు ఊరికే సం నేను పొడవాల్సిన అవసరం అలా అతను సంఖలో పెట్టి ఒకసారి ఒత్తేడంటే సిమి అనేటువంటి వాడు దెబ్బకే శవం అయిపోతాడు అంత యుద్ధశూరుడితో పెట్టుకొని రాజు మహారాజుతో పెట్టుకొని ఏయ్ దుర్మార్గుడా ఏయ్ దుష్టుడా ఈ రోజున నీ నీ కొడుకే నీ శత్రువుగా మారాడు అంటే నీకు తగ్గ శాస్తి జరిగిందిరా పో అని దుమ్ము తలుతున్నాడట ఎవరి మీద వెంటనే యోవాబు రాజా ఒక్క మాటగాని సెలవిస్తే వాని తల తెగనరికి నీ దగ్గర తీసుకుని వస్తా ఈడెవడు ఎన్నికలేనిటువంటి వాడు మీరేమిటి మీ ఉన్న మీరు మీకున్న హోదా ఏమిటి మీ అభిషేకం ఏమిటి ఇటు మాట్లాడుతున్నటువంటిది ఏమిటి శరుయ కుమారులారా కొడుకులే ఇల్లు ఏ బాబు అభిషేయ్ ఇలా ఆ లక్క కొడుకులే దావీదుకి ఏయ్ శరూయ కుమారులారా మీకు నాకు సంబంధం ఏంటి దూషించనివ్వండి యహోవా వాడికి సెలవు పోతే నన్ను ఎవడు దూషిస్తాడు ఒకవేళ వాడు దూషిస్తున్న దూషణకు ప్రతిగా యహోవా నా నన్ను ఆశ్వదిస్తాడేమో ఆ శాపాలు ఆ దూషణ ఆ శాపం ఆశీర్వాదకరంగా మారుతుంది దూషించనివ్వండి ఏం చేయొద్దు అది అట్టయం అది అట్టయ్యం అర్థమవుతుందమ్మా దావీది ఎక్కడ సిమి ఎక్కడ ఇప్పుడు రెండు రెండు విషయాలు గమనించండి నీకంటే చిన్నవారు చేతగానివారు బుద్ధిహీనులు చెత్తగాళ్ళు నిన్ను దూషిస్తూ నీ మీదకి రాళ్ళు రువ్వుతూ దుమ్ము రువుతున్నప్పుడు అది చాలా కష్టం స్తోత్రం చెప్పాలి అసలు ఆడి ఎంత ఆడి బిసాది ఎంత లేస్తారుగా మనోళ్ళు ఆడెంతాడు బిసాది ఎంత బిసాది లేనోడు కూడా ఎక్కబడతాడు కొన్నిసార్లు మౌనముగా ఉండే టైం ఒకటి ఉంది నువ్వు ఓర్చుకో నువ్వు ఓర్చుకో ఇంకా ఒక మాట చదువుతాను హాడు శపిస్తుంటే దావిదేమంటాడంటే ఆ శాపాలు నాకు ఆశీర్వాదకరంగా మారిపోతాయి అంటాడు ఎంతమందికి రహస్యం తెలుసు కొంతమందికి అమ్మ అయ్యో ఆయన శపించాడు ఆమె శపించింది ఆమె దూషించింది నాకేమైనా ఐద్యమో నీ అనుమానమే నాశనం చేసిద్ది నిన్ను నీ దేవుడికి నువ్వు అప్పగించుకుంటే ఆ శాపము నీ గుమ్మ దాటదు ఏసునామంలో అలా శాపాలు ఆ శాపాలని తగిలేటట్లయితే నేను ఇప్పుడు దాకా బ్రతుకుండండి కాదు తెలుసా మీకు ఆ విషయం హలే లుయ్యా నా బావుకు ఎంతమంది కోరుకుంటారో నా నాశనం కూడా కోరుకునే వాళ్ళు ఉన్నారు తెలుసా మీకు నీకు ఒక ఒక విషయం తెలుసా మనం ఎవరికే కీడు చేయాల్సిన అవసరం లేదు మనం బాగా బ్రతికితే చాలు మన శత్రువులు తయారైపోతారు తెలుసా మీకు మనం బాగా బ్రతుకుతున్నామంటే చాలు మనకు తెలియకుండానే మనకి రోజులు వచ్చేస్తారు అసలు వాళ్ళు ఎందుకు మనకు వ్యతిరేకంగా లేచారో ఎందుకు మనకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అసలు మనకే తెలియదు నేను వాళ్ళకి ఏం కీడు చేశాను నువ్వెప్పుడైతే ఉంటావో ఎప్పుడైతే బాగుపడతావో నీకు తెలియకుండానే శత్రువులు తయారవుతారు వారు దూషించవచ్చు నీ పేరుని చెడగొట్టడానికి నిందలు మాపవచ్చు నీ మీద చెడ్డ మాటలు మాట్లాడవచ్చు ప్రభు ఏమంటాడంటే దేవుడు దుర్మార్గులకు కూడా మేలు చేస్తాడని నీకు తెలుసు కదా కృతజ్ఞత లేని వారికి మేలు చేస్తాడని నీకు తెలుసు కదా నువ్వు నా కుమారుడు అయితే వారిని క్షమించుమంటాడు నువ్వు దేవుని కుమారుడిగా కుమార్చి ఉండాలంటే మనకేముండాలి ఏంటి ఓర్పు చెప్పడానికి భయం ఉంటుంది కానీ ఓర్చుకోవాలమ్మా ఓర్చుకోవాలమ్మా అమ్మో దాని అంత కష్టం రెండోది లేదమ్మా స్తోత్రం చెప్పగలరా ఓర్చుకోలేము కొన్నిసార్లు వాళ్ళని చూస్తేనే మనకి ఒక రకమైన కంపరం వస్తుంది అబ్బా కశస్తదే కానీ దేవుని పిల్లలమని గుర్తుంచుకొని ఓర్చుకోవాలి ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను నేను నీవు అధికమైన ఆశీర్వాదం దేవుని దగ్గర నుంచి తీసుకోవాలంటే నీకేముండాలి ఓర్పు ఉండాలి నువ్వు దేవుని కుమారుడుగాను ఆయన రాజ్య వారసుడుగా ఉండాలంటే నీ నోటిని నీ మనసుని కంట్రోల్ చేసుకొని నీ శత్రువుని సైతం నీ చేసిన వారిని వదిలేసి మెదలకు ఉండాలి అంతే వారి మీద పగ తీర్చుకోవద్దు వారిని శపించనివ్వండి దూషించనివ్వండి కాస్తంత మౌనంగా ఉండండి ఎందుకంటే పగ తీర్చుకున్నట్టు నీ పని కాదు నీ దేవుడు పని ఆయన పగ తీర్చుకోవడం ఎలా తీర్చుకుంటాడు నీ ఉద్దేశం ఏంటి ఎలా తీర్చుకుంటాడని చెప్పండి వాళ్ళు తగలబడిపోయిద్దనా చెప్పరేంటమ్మా దేవుడు ఎలా నీ శత్రువు మీద పగ తీర్చుకుంటాడు ఎంతమందికి తెలుసు తెలీదా చెప్పమంటారా చెప్పండి చెబుతా చెప్పమంటే చెబుతా మరి మీరు చెప్పండి రెండింటి చేతులు ఎత్తకపోతే అంట అన్యాయం కదా ఇది దేవుడు నీ శత్రువు మీద పగ ఎలా తీర్చుకుంటాడు చెప్పమంటారా మరి అదేదో ఇందాక చెప్పొచ్చు కదా ఎంతసేపు లేట్ చేయకుండా ఉన్నామండి హలే లుయ్య సింపుల్ ఒక మాట చెబుతాను మీరు అనుకునేది ఏంటంటే వాళ్ళకేదన్నా కీడు జరిగినప్పుడు నన్ను అన్న వాళ్ళు ఎవరు బాగుపడరు నాశనం ఆ నా దేవుడు మన పక్ష నుండి వాళ్ళ నాశనం చేశాడు అది దయ్యం అలా దేవుడు ఎప్పుడు చేయడు చేసేదేమిటి చెప్పనా ఎలా దేవుడు పక్క తీర్చుకుంటాడు చెప్పనా నిన్ను దూషించిన వారి ఎదుట నిన్ను తక్కువ చేసిన వారి ఎదుట నిన్ను పైకి లేపుతాడు అది ఆయన తీర్చుకునే వాళ్ళకేం కాదు వాళ్ళు అలాగే ఉంటారు వాళ్ళు బ్రతుకుంటారు అలాగే ఉంటారు నిన్ను నీ శత్రువు ఎందుకంటే నీకు భోజనం సిద్ధపరుస్తాడు అక్కడే లేపేస్తాడు వాళ్ళతో సమానంగా ఉన్నప్పుడు వాళ్ళు తిట్టారు కదూ ఇప్పుడు వాళ్ళకంటే నిన్ను పైకి లేపారనుకో వాళ్ళు నీ వైపు ఎలా చూడాలి అప్పుడు నీకు అర్థమవుతున్నా హలే రెండు చేతులు చెప్పు నీ శత్రువులతో పైకి లేపుతాడు నువ్వు మౌనంగా ఉంటే లేదంటే దేవుడు పట్టించుకోడు దేవుడు పట్టించుకోడు మౌనంగా ఉంటాడు ఎందుకంటే నువ్వు నువ్వు వాదించుకున్నావుగా నీ పక్షాన్ని నువ్వే నువ్వే పగ తీర్చుకున్నావుగా ఆయనకు అప్పగిస్తే ఆయన తీర్చుకునే పగ ఎలా ఉంటుందంటే నిన్ను దూషించి నిన్ను హింసించి నిన్ను హీనంగా చూసినటువంటి వారు అక్కడ లేపుతాడు నిన్ను పైకి బిగ్గరగా స్తోత్రం చెప్పాలి ఎంతమంది తెలిసి రహస్యం నీకు అది అవసరం లేదు కదా నిన్ను లే నువ్వు లేవకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళని నావసనం అయిపోవాలా మన వాళ్ళు కొన్ని బుద్ధిహీనతడి నాది తండ్రి నేను ఎలా ఉన్నా పర్వాలేదు నాయన వాళ్ళకి మాత్రం ప్రవచించా శిక్ష రావాలి శిక్ష నీకు బుర్ర పని చేస్తుందా దేవుడు అలా శిక్షయుడు దేవుడు వారు కన్నుల తిట్టి నీ పిల్లలను దీవిస్తాడు